హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ పులిహోర పేస్ట్ని తయారు చేసుకున్నానండి. చాలా బాగా కుదిరింది. నేను ఇక్కడ చూపించినట్లు మీరు కూడా ట్రై చేశారంటే మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోర టేస్ట్ అయితే వస్తుంది. చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని మనం ఇలా తయారు చేసుకొని గాజు సీసాలోకి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రెండు మూడు నెలలు ఫ్రెష్గా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక రాబోయేవన్నీ ఫెస్టివల్సే కదా, ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే పులిహోరని రెండు నిమిషాల్లో కలిపేసుకోవచ్చు. దీని ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే దీనికన్నా ముందు వీడియోలో ఉంటుందండి, తప్పకుండా చూడండి. ఇలా తయారు చేసి పెట్టుకున్న పులిహోర పేస్ట్ తోటి పులిహోరని ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నాను. ఈ పులిహోరని తయారు చేయడానికి అన్నాన్ని కాస్త పొడి పొడిగా వండుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ని వేసి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పులిహోర అనేది మంచి ఫ్లేవర్తో టేస్టీగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పులిహోర పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మన పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకొని మీకు కావాల్సినంత వేసుకొని కలుపుకోవచ్చు. ఉప్పును కూడా చూసుకొని వేసుకొని కలుపుకోండి. ఆల్రెడీ మనకి పులిహోర పేస్ట్లో ఉప్పు ఉంటుంది కదా. ఇలా చక్కగా అన్నానికి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పులిహోరలు ఎప్పుడైనా చేత్తోనే కలుపుకుంటేనే ఆ కమ్మదనం, ఆ ఫ్లేవర్ వస్తుందండి. చూసారు కదా, మనం రెండు నిమిషాల్లో పులిహోరని రెడీగా రెడీ చేసేసుకున్నాము. ఇలా రెడీ చేసుకున్న పులిహోరని నేను రెండవ శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you for watching.